ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్కి జై. మన సాయి భక్తులందరికీ నమస్తే అండి. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? ఏం చేస్తున్నారండి? ఈరోజు వీడియోలోకి వెళ్లే ముందు బాబాగారు ఆశీస్సులు మీ అందరికీ దొరకాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా ఈరోజు బాబా ఏమంటున్నారు అని అంటే, బిడ్డ, నీ సంతోషాన్ని డిస్టర్బ్ చేసేవాళ్ళు అంటే నీ సంతోషాన్ని పాడు చేసేవాళ్ళు ఎవరు అనేది నీకు తెలుసా అని చెప్పి బాబా మనకి తెలియజేస్తున్నారండి. అలా తెలియకపోతే కనుక ఇప్పుడు చూపించబోయే ఈ నెలలో కనుక పుట్టిన వాళ్ళకి మాత్రమే ఈ మెసేజ్ అనేది ఖచ్చితంగా రిలేటెడ్గా ఉంటుంది. నిజంగా అలా మీ సంతోషాన్ని డిస్టర్బ్ చేసేవాళ్ళు ఎవరు అనేది ఈ వీడియో ద్వారా తెలుసుకో తల్లి అని చెప్పి బాబా మనకి ఒక సందేశాన్ని పంపిస్తున్నారండి. ఇంకా బాబా ఏమంటున్నారు, ఏం చెప్పబోతున్నారు అనే విషయాన్ని ఈరోజు వీడియోలో తెలుసుకుందాం. ఇంకా వీడియోలోకి వెళ్ళడానికి ముందుగా మన ఛానల్ని ఎవరైతే కనుక కొత్తగా చూస్తున్నారో వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీకు వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి.
మనకు తెలిసిన గురువు గారు ఒక ఆయన ఉన్నారండి. ఈయన జ్యోతిష్య శాస్త్రంలో ఎంతో నైపుణ్యం కలిగిన వారు. ఈయన దగ్గర అండి నిజంగా మీ జీవితంలో ప్రతి ఒక్క సమస్యకి కూడా ఈ గురువుగారి దగ్గర పరిష్కారం అనేది కలుగుతుంది. అంటే ప్రేమ, పెళ్లి, మనోవేదన, శత్రువుల సమస్యలు, పిల్లల పొరపాట్లు, భార్యాభర్తల సమస్యలు, విడాకులు, ధన సమస్య, ఎలాంటి సమస్యనైనా సరే ఫోను ద్వారానే ఆయన పరిష్కరిస్తూ ఉంటారు. అందువల్ల నమ్మకంతో ఈ గురువు గారికి ఒకసారి ఫోన్ చేయండి. ఇంకా ఆయన నెంబరు 9347293375.
ఇంకా వీడియోలోకి వెళ్దామండి. నిజంగా అండి, ఎవరైతే కనుక మన సంతోషాన్ని డిస్టర్బ్ చేస్తున్నారో అలాంటి వాళ్ళని మనం చాలా దూరంగా పెడితే కనుక చాలా మంచిది. ఇంకా ఎవరు మన సంతోషాన్ని డిస్టర్బ్ చేస్తున్నారు అనేది కూడా తెలుసుకోవాలన్న ఒక ఆతృత అనేది మనందరికీ ఉంటుంది. ఇంకా స్క్రీన్ మీద చూపిస్తున్నట్టుగా ఈ నెలలో పుట్టిన వాళ్ళకి బాబా చెప్పే మెసేజ్ అండి ఇది. అంటే February, March, June, July, September, October నెలలో పుట్టిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా ఇప్పుడు బాబా గారు ఇవ్వబోయే ఈ మెసేజ్ అనేది చాలా రిలేటెడ్గా ఉంటుందండి. ఇంకా ఆ నెలలో పుట్టిన వాళ్ళకి బాబా ఇచ్చే మెసేజ్ ఏంటి అని అంటే కనుక, నిజంగా అండి మన జీవితంలో మనం దేనికోసమైతే ఎదురు చూస్తూ ఉన్నాం, ఎందువల్ల మనకి ప్రాబ్లమ్స్ వస్తున్నాయి అని అంటే కనుక అండి, ఈ నెలలో పుట్టిన వాళ్ళకి నిజంగా మనీ పరంగా ఎక్కువ రెస్పాన్సిబిలిటీస్ అనేవి వాళ్ళ తల మీద ఉండడం వల్ల వాళ్ళు అన్నిటికీ రెస్పాన్స్ అవ్వటం, వాళ్ళ బాధ్యతలు అనేవి నెరవేర్చడం అనేది మనీ రిలేటెడ్గా చాలా ఎక్కువగా ఉన్నాయండి. అది ఆడవాళ్ళైనా సరే మగవాళ్ళైనా సరే నిజంగా నెల రాగానే అంటే ఫస్ట్ తారీఖు రాగానే ఖచ్చితంగా నేను దీనికి కట్టాలి, రెంట్ కట్టాలని కానీ కరెంటు బిల్ అని మాత్రమే కాకుండా ఇంకా అనేక రకాలైన రెస్పాన్సిబిలిటీస్ అనేవి ఈ నెలలో పుట్టిన వాళ్ళకి ఎక్కువగా ఉంటాయండి. అలాంటి రెస్పాన్సిబిలిటీస్ వల్ల వాళ్ళ మైండ్ అనేది చాలా డిస్టర్బెన్స్గా ఉంటూ ఉంటుంది. అంటే మనీ ఆ టయానికి వాళ్ళ చేతికి అందకపోతే గనక ఎంత ఒక డిస్టర్బ్ అవుతున్నారు, వాళ్ళ దేని మీద కూడా కాన్సన్ట్రేషన్ చేయలేకపోతారు. అలాంటి విషయాలన్నీ కూడా వీళ్ళ జీవితంలో అంటే ఈ నెలలో ఇప్పుడు స్క్రీన్ మీద చూపిస్తున్న ఆ నెలల్లో కనుక పుట్టిన వాళ్ళకి ఈ మెసేజ్ అనేది చాలా రిలేటెడ్గా ఉంటుందండి. అటువంటి సమయంలో బాబా ఏం చెప్తున్నారనంటే అలాంటి బాధ్యతలన్నీ కూడా మనం ఏదైతే కనుక ఎక్కువగా ఆలోచిస్తూ అన్ని బాధ్యతలు మన మీదే వేసుకొని మనమే చూస్తూ ఉన్నామో అలాంటి రెస్పాన్సిబిలిటీస్ అనేవి కూడా మనీ పరంగా ఎక్కువగా ఉండడం వల్ల అలాంటివి కొంచెం తగ్గించుకుంటూ వస్తూ ఉంటాయి కనుక ఇప్పటి వరకు ఎంతో కష్టపడ్డాం, ఇక మీదటైనా సరే మన బాధ్యతలు అనేవి అనవసరమైన కొన్ని విషయాలు ఉంటాయి కనుక అవి తగ్గించుకోవడానికి ప్రయత్నం చేయమని చెప్తున్నారండి. అంతేకాకుండా ఇంకొక విషయం కూడా అండి, ఏమంటున్నారు అని అంటే నిజంగా ఎదుటి వాళ్ళని చూసి అయ్యో వాళ్ళ జీవితంలో ఇలా జరిగిందే, నా జీవితంలో మటుకు ఎందుకు ఇలా ఉంది, వాళ్ళు కనుక వాళ్ళు హ్యాపీగా ఉంటున్నారు, అలాంటి జీవితం నాకు లేదా, నేను కూడా అలా ఉండి ఉంటే కనుక చాలా బాగుంటుంది అని చెప్పి వేరే వాళ్ళతో కంపేర్ చేసుకుంటూ ఉంటూ ఉంటారు ఈ నెలలో పుట్టిన వాళ్ళు అని చెప్పి బాబా ఇచ్చే మెసేజ్ అండి. ఈ రెండు మెసేజెస్ కూడా నాకైతే చాలా రిలేటెడ్గా కనెక్ట్ అయినాయండి. ఇలా ఇప్పుడు చూపించే నెలల్లో పుట్టిన వాళ్ళకి బాబా ఇచ్చే మెసేజ్ నాకు చాలా బాగా రిలేటెడ్గా ఉంది. మీరు ఎవరైతే కనుక ఉన్నారో వాళ్ళందరికీ కూడా బాబా ఇచ్చే ఈ రెండు మెసేజెస్ అండి కనెక్ట్ అవుతున్నాయా అని చూడండి. ఇంకా మన సంతోషాన్ని డిస్టర్బ్ చేసే వాళ్ళు ఎవరు అని అంటే కనుక మనమేనండి. మనందరము కూడా అనుకుంటూ ఉంటాం మన సంతోషాన్ని డిస్టర్బ్ చేయడానికి ఎవరో వస్తున్నారు, ఎవరో ఉన్నారు అని మిగతా వాళ్ళని, పక్కన వాళ్ళని, ఎదుటి వాళ్ళని మనం బ్లేమ్ చేసే కంటే అలాంటి సంతోషాన్ని మనం ఎప్పుడు కూడా మనతోటే ఉంచుకోవాలి అని అంటే కనుక మన ఆలోచనలే కారణమండి. మనకి మనమే కారణం. ఎందువల్లంటే అండి, ఒక చిన్న విషయానికి ఎక్కువగా డిస్టర్బ్ అవుతూ ఉంటాం, ఎక్కువగా ఆలోచిస్తూ ఉంటాం. అలాంటి ఆలోచనలన్నీ కూడా అవసరం లేదు. నీ మైండ్ అనేది చాలా ఫ్రీగా ఉంచుకో. నీ సంతోషము, సరదా అనేది చాలా వరకు కూడా నువ్వే పాడు చేసుకుంటూ ఉంటూ ఉన్నావు అని చెప్పి బాబా అంటున్నారండి. ఇది అక్షరాల నిజమండి. ఎప్పుడు కూడా అండి మనం మన సంతోషాన్ని మనం ఆలోచించమన్నమాట. ఎదుటి వాళ్ళ గురించి అయ్యో వాళ్ళు ఇలా అన్నారే అలా అన్నారే అని చెప్పేసి ఎక్కువగా ఆలోచిస్తూ ఉంటాం, బాధపడుతూ ఉండడం అలా చేస్తూ ఉంటాం. అన్నం తినడం మానేస్తూ ఉంటాం, సరిగ్గా నిద్రపోవటం మానేస్తూ ఉంటాం. సంతోషమైన విషయాలకి కూడా మనం వెళ్ళి హ్యాపీగా ఉండలేకపోతూ ఉంటాం. అంటే మన మీద మనం కాన్సన్ట్రేషన్ చేయలేకపోతున్నామండి. మనల్ని మనం హ్యాపీగా ఉంచుకోవడానికి ప్రయత్నించాలి. ఎవరో వచ్చి మనకి సంతోషాన్ని ఇవ్వాలనో లేదంటే మనకి ఏదైనా ఒక సపోర్ట్ చేయాలనో మనం ఎవరిని కూడా ఎదురు చూడకూడదండి. ఇది అక్షరాల నిజమండి. నిజంగా ఎవరైనా వచ్చి మనకు సపోర్ట్ చేస్తే బాగుంటుందని అనిపిస్తూ ఉంటుంది. కానీ ఎవ్వరూ కూడా జీవితాంతము మనకి లైఫ్ లాంగ్ కూడా ఎవ్వరూ ఉండలేరండి. ఎవరి జీవితాన్ని వాళ్ళే సంతోషంగా ఉంచుకోగలగాలి.
వాళ్ళే ముందుకు సాగుతూ ఉండాలండి. నిజంగా మనం ఒక్కొక్క విషయాన్ని ఆలోచిస్తూ ఉంటే కనుక ఇది కరెక్ట్ అని అనిపిస్తూ ఉంటుందండి. ఎప్పుడు కూడా పక్కన వాళ్ళ గురించి ఆలోచిస్తూనో, లేదంటే వాళ్ళు అలా సంపాదించుకుంటున్నారనో, లేదంటే వీళ్ళు హ్యాపీగా ఉన్నారనో, వాళ్ళు ఒక మాట అన్నారనో, ఏదో ఒకటి మన మైండ్లో ఉండడం వల్లే మన సంతోషం అనేది మన చేతులారా మనమే పాడు చేసుకుంటూ ఉన్నాం. అందువల్ల అవన్నీ కూడా చూసామా, చూడటంతో పాటు అది మర్చిపోవాలే కానీ అది మన మైండ్లో వచ్చేసి ఫిక్స్ అయిపోవటం, దాని గురించి ఆలోచించడం అనేది పదే పదే చేయనే చేయకూడదు. ముఖ్యంగా మనం ఆలోచించవలసింది ఏంటి అంటే నీ ఆరోగ్యం గురించి నువ్వు చూసుకో తల్లి. ఆరోగ్యం అనేది చాలా ముఖ్యం. నువ్వు సరిగ్గా నిద్రపోవడం కానీ, నిద్రపోయావా, లేదంటే భోజనం సరిగ్గా చేస్తున్నామా టైంకి అని చెప్పేసి ఒక ఉదయాన్నే లేవగానే ఆరోగ్యం కోసం ఉండడానికి ముందు మనకి బాబా ఒక మెసేజ్ పెట్టారండి. అంటే ఆరోగ్యం కోసం వ్యాయామాలు చేయాలని, ధ్యానాలు చేయాలని చెప్పి చేస్తూ చేస్తూ ఉండమని చెప్పిన ఒక వీడియోకి చాలామంది కనెక్ట్ అయిందండి. అక్క మీరు ఇలా బాబా ద్వారా మెసేజ్ పెట్టారు కదా, నిజంగా అప్పటి నుంచి మేము ఎక్సర్సైజ్ అంటే ఏంటో, పొద్దున్నే లేచి చేయాలన్న ఆలోచన అనేది మాకు లేదక్క. నిజంగా ఈ వీడియో మాకు చాలా బాగా కనెక్ట్ అయింది, ఇప్పటి వరకు కూడా మేము కంటిన్యూ అవుతున్నాము అని చెప్పి అనేవాళ్ళు ఎంతోమంది ఉన్నారండి. అలాగే ముఖ్యంగా మన సంతోషాన్ని పాడయ్యే విషయాలు ఏదైతే ఉన్నాయో అవన్నీ కూడా ఇప్పుడే మైండ్లో నుంచి తీసేయాలండి. అలాంటి సంతోషం దక్కించుకోవాలి అని అంటే మన వల్లే సాధ్యమవుతుంది. వేరే వాళ్ళు వచ్చి ఎవ్వరూ కూడా సంతోషం ఒక 10 నిమిషాలే ఇవ్వగలరు. ఒక 10 నిమిషాలు, ఒక అరగంట సేపు బాగుంటారు, ఒక గంట సేపు బాగుంటారు, తర్వాత మళ్ళీ ఏదో ఒక ప్రాబ్లమ్స్ వస్తూ ఉంటాయి. అప్పుడు మన మైండ్ అనేది మనం ఫిక్స్ చేసుకోవాలి, నేను హ్యాపీగా ఉండగలను, మిగతా సమస్యలన్నీ నన్ను ఏమీ చేయలేవు, నేను హ్యాపీగా ఉంటాను అని చెప్పి పాజిటివ్గా ఎప్పుడైతే మన బ్రెయిన్కి ట్రైన్ ఇస్తూ ఉంటామో నిజంగా హ్యాపీగా ఉండగలుగుతామండి. అదొక్కటే మార్గం. మిగతా వాళ్ళని ఎవరిని మనం మార్చలేం కాబట్టి మన పద్ధతులు మనం మార్చుకుంటూ మన సంతోషాన్ని మనం పోగొట్టుకోకుండా ఉంటే కనుక లైఫ్ లాంగ్ ఆరోగ్యంగా హ్యాపీగా ఉండవచ్చు అని చెప్పి బాబా మనకి ఈ మెసేజ్ ద్వారా తెలియజేస్తున్నారండి. ఇది అవునా కాదా అనే విషయాన్ని నాకు కమెంట్స్లో తెలియచేయండి ఫ్రెండ్స్. ఇంకా ఇది అండి ఈరోజు మన వీడియో. ఈ వీడియో కూడా మీ అందరికీ ఎంతో ఉపయోగపడుతుందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి.